వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు సీఎం అయ్యాక చేసిన అతిపెద్ద తప్పు ఏంటంటే రఘురామకృష్ణరాజు గారిని దూరంగా పెట్టడం. ఎందుకంటే ఆయన పెట్ ఆయన్ని మీరు పక్కన పెట్టుకుని ఉంటే ఎక్కలేని కన్నింగ్ కన్నింగ్ ఐడియాస్ ఇచ్చేవాళ్ళు మీకు. మీకు ఇంత నెగిటివిటీ వచ్చేది కాదేమో. ఎందుకని ఇప్పుడు ఈ మాట అంటున్నానంటే, నిన్న ఒక టీవీ డిబేట్ చూశాను. ఆ టీవీ డిబేట్ సారాంశం ఏంటంటే, ఉండి నియోజకవర్గంలో డ్రైనేజ్ మెయింటెనెన్స్ సిస్టమ్ అని చెప్పి ఒక ఫండ్ రైజ్ చేశారంట రఘురామకృష్ణరాజు గారే. ఆ ఫండ్ రైజ్ చేసి ఆయన కూడా ఒక ఐదు లక్షలు ఇచ్చారంట. ఎందుకు ఆ ఫండ్ అంటే ఉండి నియోజకవర్గంలో శానిటేషన్ రిలేటెడ్ యాక్టివిటీస్కి ఉపయోగ ఉపయోగించుకోవడానికి. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెత్త పన్ను అని పేరు పెట్టారు. మీరు పెట్టలేదు, ఇన్ఫ్యాక్ట్ ఆ ఎల్లో మీడియానే పెట్టింది. మీరు ఏంటంటే హౌస్ హోల్డ్కి ఒక ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. అండ్ ఆ వచ్చిన అమౌంట్ని శానిటేషన్ ఎంప్లాయీస్కి వాళ్ళ మే వెహికల్ మెయింటెనెన్స్కి యూస్ చేయడానికి అనే ఉద్దేశంతో మీరు మినిమల్ ఛార్జెస్ పెట్టారు. యాక్చువల్లీ ఆ ఛార్జెస్ ఇన్ఫ్యాక్ట్ హైదరాబాద్లో ఎప్పటి నుంచో ఉంది. హైదరాబాద్లో అయితే వంద రూపాయలు, మీరు ఆ వంద రూపాయలు ఇవ్వకపోతే అసలు చెత్త కూడా తీసుకెళ్లరు. అలాంటి పరిస్థితులు హైదరాబాద్లో ఉంది. అదే ఇక్కడ జరిగితే మటుకు అది మీరు ఛార్జ్ చేసే ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు కూడా ఏదో లక్షల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినట్టు బిల్డప్ ఇస్తారు ఈ yellow media. So leave it, వదిలేద్దాం దాని గురించి. అదే మీరు చెత్త పని చెత్త పన్ను అని పె పేరు పెట్టి వాళ్ళు పెట్టి పబ్లిసిటీ చేశారు. ఈయనేమో రఘురామకృష్ణరాజు గారేమో ఫండ్ అంట, ఫండ్ రైజ్ చేసి అందరు డొనేషన్లు ఇవ్వండి, డొనేషన్లు ఇస్తే ఆ డొనేషన్ యూజ్ చేసుకొని శా శానిటరీ శానిటేషన్ పీపుల్కి యూజ్ అయ్యిద్ది, ఎక్కడైనా డ్రైనేజెస్ సిస్టమ్ పాడైనా ఆ డబ్బులు యూజ్ చేసుకుని బాగు చేయించుకుందామని. ఇలాంటి వ్యక్తిని ఎలా దూరం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇలాంటి వ్యక్తి పక్కన ఉంటే మీకు అన్ని లొసుకులు చెప్పేవాళ్ళు, మీకు ఎంత నెగిటివిటీ వచ్చేది కాదు. అసలు రియల్గా మీరు చాలా పెద్ద తప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా రఘురామకృష్ణరాజు అంత తెలివైన వ్యక్తిని ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ ఒక లెవెల్లో ఉండిద్ది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆయన పేరుకి వైసీపీ అయినా అసలు సీరియల్ చూసినట్టు చూసుంటారు తెలుగుదేశం వాళ్ళు. ఆయన ఆయన ఏంటి ఆయన ప్రెస్ మీట్స్, ఆయన అదే పెట్టారు కదా రచ్చబండ అని కార్యక్రమం పెట్టారు కదా, అసలు నిజంగా సీరియల్ డైలీ సీరియల్స్ లేడీస్ ఎలా మిస్ అవ్వరో అలా మిస్ అవ్వకుండా చూసుంటారు తెలుగుదేశం వాళ్ళు. నిజంగా అండి రఘురామకృష్ణరాజు మీకు హ్యాట్స్ ఆఫ్. జగన్ అన్న ఇప్పుడైనా ఇలాంటి వ్యక్తుల్ని దూరం చేసుకోకన్నా, దూరం చేసుకోవడం చూడండి, ఇలాంటి కన్నింగ్ ఐడియాస్ ఎవరిస్తారన్న మీకు.